రెడ్డి గారి మనవడు వైఎస్ రాజారెడ్డి గారి పెళ్లి జరుగుతున్న సందర్భంలో చాలా మంది నేను ఇన్వైట్ రాజకీయ నాయకుల్ని అందులో భాగంగానే చంద్రబాబు గారిని కూడా ఢిల్లీకొచ్చి వాళ్ళని ఆశీర్వదించాలని కోరడం జరిగింది చాలాసేపు రాజశేఖర రెడ్డి గారి గురించి వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళ రాజకీయ ఇనిషియల్ ప్రస్థాన లో జరిగిన విషయాల గురించి అన్ని గుర్తు చేసుకున్నారు మాకు గుర్తు చేశారు చాలా సార్ మాట్లాడం చాలా సంతోషం అనిపించింది వచ్చి ఆశీర్వదిస్తామని మాట్లాడు లేద మా యాక్చువల్లీ మోస్ట్లీ రాజశేఖర్ గారి గురించే ఆయన ప్రస్తావించారు గా వాళ్ళు రాజకీయ మొదలు పెట్టినప్పుడు వాళ్ళు కలిసి ప్రయాణం చేశారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళు కలిసే ఉన్నారు జీప్లలో కలిసి తిరిగారు ఇలాంటివన్నీ ఢిల్లీకి వెళ్ళారు అప్పుడు చీఫ్ మినిస్టర్కి వాళ్ళిద్దరు కలిసి చేసిన ప్రయత్నాలు అయితేనేమి ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చారు కాంగ్రెస్ మీకు కాంగ్రెస్ పార్టీ ఏ పదవి ఇవ్వాలి ఏ బాధ్యతలు ఇవ్వాలి అనేది కాంగ్రెస్ పార్టీ ప్రెరోగేటివ్ కాంగ్రెస్ పార్టీలో బికాస్ ఇట్ ఇస్ ద లార్జెస్ట్ సెక్యులర్ పార్టీ చేరడం జరిగింది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన దేశానికి మంచి జరుగుతుందని కమ్యూనల్ వైలెన్స్లు తగ్గుతాయని రాజశేఖర రెడ్డి గారే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని మనస్ఫూర్తిగా చేసుకోవాలి చేసుకోవాలి అనుకున్నారు కాబట్టి అదే జరగాలి అది జరిగితేనే మన దేశానికి మంచి జరుగుతుంది అని చేరడం జరిగింది ఇంకొకసారి చేరిన తర్వాత వాళ్ళ చేతుల్లో మనం పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎలా ఆదేశిస్తే అది నమ్మకంగా చేయాల్సి ఉంటుంది